రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంట గురించి అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు మిరప పంటలో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే మనకు మిరప పంటలో వచ్చి ఈ బొబ్బరి సమస్య అనేది ఎక్కువగా అవుతుందన్న అని చాలామంది రైతులు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. సో telladoma ఉధృత అనేది ఎక్కువగా అవ్వడం వల్ల మనకు ఈ బొబ్బరి సమస్య అనేది ఎక్కువగా వస్తుంటుంది. సో ప్రధానంగా మనకు telladoma సమస్య అనేది ఎందుకు వస్తుందంటే ఈ మొక్క పెరుగుదలకు ఎక్కువగా కొంతమంది రైతులు బయోమందులను అయితే వాడుతుంటారు. సో బయోమందుల వల్ల మనకు బొబ్బరి సమస్య అనేది ఎక్కువగా ఉధృత ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు గ్రోత్ ఎక్కువగా వచ్చి బొబ్బరి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ telladoma వల్ల బొబ్బరి సమస్య అనేది విపరీతంగా పెరుగుతుంది. ఈ telladoma బొబ్బరి వచ్చిన ఒక్క మొక్కకు వచ్చిన రసం పీల్చి రాని మొక్కకు వెళ్ళి రసం పీల్చడం వల్ల ఈ బొబ్బరి వ్యాప్తి అనేది ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. సో మనకి ఈ బొబ్బరి వచ్చిన వెంటనే మనకు దోమకు సంబంధించిన మందులు అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. సో మనకు ఈ వీడియోలో అయితే telladomanu సమర్థవంతంగా కంట్రోల్ చేసి బొబ్బరిని అనేది వేరే మొక్కకు రాకోకుండా కంట్రోల్ చేసే మందు అయితే ఒకటి కొత్తగా లాంచ్ అయింది. ఆ మందు గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో బొబ్బరి వ్యాప్తికి మాత్రమే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది మిరప పంట రైతులకైతే. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. మిరప రైతులకి ఈ వీడియో అయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్క రైతు అయితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ అనేది మీ ముందుకి మిరప రైతులకు ఉపయోగపడే విధంగా అయితే నేను తీసుకురావడం జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్తే అన్న, సో మనకు మిరప పంటలో ఎప్పుడైతే బొబ్బరి సమస్య అనేది కనిపించిందో అప్పుడు ప్రధానంగా అయితే మనము ఈ పసుపు రంగు జిగురు అట్టాలను అయితే ఖచ్చితంగా అమర్చుకోవాలి కొన్ని అయితే. సో ఈ జిగురు అట్టాలను పెట్టుకోవడం వల్ల మనకు దోమ ఉధృత అనేది కొద్ది వరకు కంట్రోల్ అవుతుంది. సో జిగురు అట్టాలను పెట్టిన తర్వాత మనము అప్పుడు దోమకు సంబంధించిన మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. సో అందులో ఏంటంటే మనకు ఈ బొబ్బరి సమస్యను సమర్థవంతంగా కంట్రోల్ చేసి telladomanu కట్టడి చేసే విధంగా అయితే ఒక BASF కంపెనీకి చెందిన కంపెనీ అనేది ఒక కొత్త ప్రోడక్ట్ని అయితే లాంచ్ చేయడం జరిగింది గత నెలల క్రితం అనేది. సో ఈ BASF company అనేది టాప్ 5 కంపెనీల్లో చాలా ప్రధానమైన కంపెనీ. ఇది మనకు ఏ ప్రోడక్ట్ తీసుకొచ్చినా చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో మనకు exponus అనేది చాలామందికి ఏ విధంగా పనిచేస్తుందో తెలుసు. అలాగే సెఫీనా అనేది ఏ విధంగా పనిచేస్తుందో తెలుసు. అలాగే మనకు వివిధ తెగులు మందులు కానీ, దోమకు సంబంధించిన మందులు కానీ, పురుగు మందులు కానీ ఏ విధంగా పనిచేస్తాయో చాలామంది రైతులకు ఈ BASF company గురించి తెలుసు. సో అందులో మనకు ఈ BASF company అనేది ఒక కొత్త ప్రోడక్ట్ ఏంటంటే ఈ BASF efficon అనేది మనకు లాంచ్ చేయడం జరిగింది. ఈ efficon అనేది ఏ విధంగా పనిచేస్తుంది, మనకి ఇది మిరప పంటలు ఎప్పుడు వాడుకోవాలి అనే దాని గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అందిస్తాను. సో ఈ efficon అనేది మనకు ప్రధానంగా అయితే ఈ దోమ సమస్యను అరికట్టి telladoma వైరస్ వ్యాప్తి చెందకుండా ఆపడానికి ఇది రూపొందించడం జరిగింది. దీన్ని వచ్చి మనం గత సంవత్సరమే ఈ BASF వాళ్ళు ఆస్ట్రేలియా వివిధ దేశాల్లో అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు 2024లో మనకు గత 2 నెలల క్రితం అనేది మనకు ఈ మన ఇండియాలో అయితే లాంచ్ చేశారు. సో ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందని చాలామంది రైతులు అయితే వాడిన రైతులు చెప్పారు. సో అందుకోసం దానికి మీకు బొబ్బెర వచ్చిన రైతులకు ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇప్పటి వరకు అయితే నేను ఈ efficon అనే మందునైతే ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేయలేదు, నెక్స్ట్ స్ప్రేయింగ్లో అయితే చేద్దామని అనుకుంటున్నాను. సో నేను ఇప్పుడు దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు తెలియజేస్తున్నాను తప్ప నేనైతే వాడలేదు. సో ఇది మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది, ఎందుకంటే కొత్తగా లాంచ్ అయింది, ఇది కొత్త టెక్నికల్ కాబట్టి దోమ పైన ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం దోమకి ఏ టెక్నికల్ తెచ్చి స్ప్రే చేసినా అవి వాటిని ఇంప్రూవ్ చేసుకుంటాయి, ఆ టెక్నికల్కి అలవాటు పడతాయి. సో ఇది కొత్త టెక్నికల్ కాబట్టి చాలా మంచిగా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ efficon అనేది మనకు కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. సో ఈ efficon అనేది మిరప పంటలో మనకు ఇందులో efficon అనేది మిరప పంటలో ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, దీని డోసు, ధర అనేది పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. సో మనకి ఈ ఎఫికాన్లో టెక్నికల్ ఏముంటుంది అని తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు DIMPROPYRIDAZ అనేది మనకు 12% SL రూపంలో అనేది ఉంటుంది. సో ఈ SL రూపంలో అంటే సాల్యుబుల్ లిక్విడ్ రూపంలో ఉండడం వల్ల మనకు దీన్ని మిరప పంటలో స్ప్రే చేసినప్పుడు 2 గంటల్లోనే ఇది వర్క్ చేయడం స్టార్ట్ అవుతుందన్న. సో ఇది మనకు ఈ ఎఫికాన్లో అనేది చాలా కీలకమైంది. సో 2 గంటల్లోనే ఇది పనిచేయడం స్టార్ట్ అవుతుంది. సో మనకు దోమకు ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఇది ఆస్కారం ఉంటుంది. సో దీంట్లో స్ప్రెడర్ అనేది కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచిగా రావడానికి ఆ రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం స్ప్రే చేసేటప్పుడు మొక్క అనేది పూర్తిగా తడిచే అవకాశం ఉండదు కాబట్టి స్ప్రెడర్ని అనేది కలిపి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం ఈ efficon అనేది స్ప్రే చేయాలనుకున్న రైతులు అయితే మనము ఈ మొక్క అనేది భూమిలో తేమ ఉండే విధంగా అయితే ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోండి. అలాగే మొక్క అనేది తడిచే విధంగా స్ప్రే చేసుకోండి. ఈ DIMPROPYRIDAZ అనే టెక్నికల్ అనేది మనకు మొక్క పై భాగాన ఒక ఆకుకు స్ప్రే చేసినా కూడా మొక్క అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. మనం ఆకు అడుగు భాగాన రసం పీల్చు పురుగులను కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో దీన్ని మనం telladoma వ్యాప్తి అనేది ప్రధానంగా అయితే ఈ మొక్క అనేది మిరప పంటలో ఒక మొక్కకు వైరస్ అనేది వచ్చిన తర్వాత ఆ telladoma వల్ల అనేది వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. వచ్చిన మొక్కకు రసం పీల్చి రాని మొక్కకు వెళ్ళి telladoma రసం పీలుస్తుంది. సో ఆ రాని మొక్క దగ్గర పోయి ఈ telladoma యొక్క గుడ్లు అనేది పెడుతుంది. ఇది మనకు దాదాపుగా అయితే telladoma 100 నుంచి 200 గుడ్లను అయితే ఒక telladoma పెట్టడం జరుగుతుంది. సో ఆ గుడ్లు పొదిగి లార్వాలుగా నీమ్స్ దశగా వెళ్ళి ఆకు అడుగు బాగాన చేరి ఎల్లప్పుడూ రసం పీల్చడం వల్ల బొబ్బెర వ్యాప్తి అనేది కొత్త మొక్కకు కూడా రావడం జరుగుతుంది. సో మనం ప్రస్తుతం అయితే ప్రజెంట్గా దోమ సమస్యను అయితే కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో ఈ దోమకు సంబంధించిన మందులను అయితే మనం ఎప్పుడైతే వాడుకుంటామో ఎక్కువగా అప్పుడు బొబ్బెర అనేది ఆటోమేటిక్గా మనకు కంట్రోల్లోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ BASF efficon అనేది కొత్త ప్రోడక్ట్, చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా వాడాలి అనుకున్న వాళ్ళు రైతులైతే వాడుకోండి. సో ఇంతకు ముందే ఎవరైనా మీరు మిరప పంటలు చాలామంది రైతులు ఇంతకుముందే వాడి ఉండి ఉంటారు కాబట్టి వాడిన రైతులు ఎవరైనా చూస్తుంటే ఇవి ఏ విధంగా పనిచేస్తుందో కూడా మీరు ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో మరికొంతమంది రైతులకైతే మీ కామెంట్ ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఈ efficon అనేది మనము మిరప పంటలో అనేది ఈ దోమ సమస్య ఉన్నప్పుడు స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఎంత డోసులో స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుంటే 280 ml అయితే ఒక ఎకరానికి ఖచ్చితంగా వాడుకోండి. ఈ కంపెనీ రికమెండ్ చేసిన డోసేజ్ ఇది 280 ml అయితే ఒక ఎకరానికి వాడుకోండి. సో ఈ 280 ml ధర తెలుసుకున్నట్లయితే మనకు efficon ధర వచ్చి మనకు 280 ml ధర మామూలుగా అయితే మార్కెట్లో ఏరియాను బట్టి అనేది ధరలు అయితే ఒక్కో మాదిరిగా అమ్ముతుంటారు. సో మనకు 1500 1400 నుంచి 1600 రూపాయల లోపు మనకు దొరికే అవకాశం ఉంటుంది. సో 1600 లోపే దొరికే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు లభించడం జరుగుతుంది. సో మనకు ధర అనేది కొంచెం కాస్ట్గానే ఉంటుంది ఇది. సో ఎంత ఎఫెక్టివ్గా పనిచేసే ఆస్కారం కూడా ఉంటుంది, ఎందుకంటే కొత్త టెక్నికల్ అనేది కాబట్టి ఇది. సో ప్రతి ఒక్కరైతే ఈ efficon అయితే వాడుకోండి. మిరప రైతులు తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకు బొబ్బరి సమస్య అనేది ఎక్కువగా వస్తున్న వాళ్ళైతే ఈ కొంచెం గ్రోత్ ప్రమోటర్స్ని అయితే తగ్గించి వాడుకోండి. సో ఈ మొక్క పెరుగుదలకు ఎక్కువగా ప్రమోటర్స్ అయితే వాడుతుంటారు, వాటిని తగ్గించుకొని వాడుకోండి. సో బొబ్బరి వ్యాప్తి అనేది ఎప్పుడైతే మనకు పొలంలో కనిపించిందో అప్పుడు మనకు ఈ efficon కానీ, సెఫినా కానీ, ఒబెరాన్ కానీ, పెగాసస్ లాంటి టెక్నికల్స్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి, మనకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ efficon గురించి మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను అందించాను. డోస్ అనేది ఎంత వాడుకోవాలి అనేది పూర్తి సమాచారం అందించాను. సో మిరప పంటలో కూడా కాకుండా మనము ఈ పత్తి పంటలు, టమాటా పంటల్లో కూడా దీన్ని వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో బొబ్బరి వ్యాప్తి అనేది వచ్చిన వెంటనే ఈ మిరప పంటలో అయితే efficon అయితే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మరి కొంతమంది మిరప రైతులకైతే ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే మిరప రైతులకి ఇది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటే వీడియోని లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతులు అయితే మన వీడియోస్ చూస్తున్నారు కానీ అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ చూస్తున్నారు. సో వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కానీ లైక్స్ అనేది చాలా తక్కువ వస్తుంది. మీరు లైక్ చేస్తే మరికొంతమంది రైతులకైతే ఇది మన వీడియో అనేది రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ వచ్చి. సో అదొక్కటి రైతులు గమనించుకొని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.